హరే శ్రీనివాస
హరే శ్రీనివాస
గురు రాఘవేంద్ర. ఈ రోజున మోక్షద ఏకాదశి గీతా జయంతి సందర్భముగా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర మఠమునందు శ్రీయుత కుల్లాయప్ప గారు భక్తి శ్రద్ధలతో భక్తులందరికీ కూడా భగవద్గీత ప్రచార నిమిత్తమై భక్తాదులందరికీ కూడా ఈ గీతా ప్రవచనాన్ని, భగవద్గీతను, పుస్తకాన్ని వితరణ చేస్తున్నారు.
గురు.
వారికి, వారి కుటుంబానికి అందరికీ కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలని ప్రార్థిస్తూ శ్రీకృష్ణాయ నమః. కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శుభమస్తు. శీఘ్రమేవ సర్వకార్య సిద్ధిరస్తు. ఓం స్వస్తి.
ఉమ్.
ఓం నమో గురు రాఘవేంద్రాయ స్వామి నమః. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతాపదేశం చేసిన ఈ రోజున గీతా జయంతిగా హిందువులు మొత్తం పెద్ద ఎత్తున భారతదేశంలో ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నారు. భగవద్గీత యొక్క విశిష్టత తెలియజేయడం కోసం నా వంతు కృషిగా సర్వమతోన్నత ప్రార్థనలు కాంక్షించే వ్యక్తిగా ఈరోజు నేను భగవద్గీతను పంపిణీ చేయడం జరిగింది. ఇది నా అదృష్టంగా భావిస్తూ హైందవ సంస్కృతిలో సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్క హిందువు కూడా ఈ రోజున తమ కుటుంబ పండుగగా భావించి వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి భగవద్గీతను పంచడం, వినిపించడం, చదివించడం లాంటి పనులు చేస్తే వాళ్ళ కుటుంబానికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని, మనం చేసిన కోటి పాపాలలో ఒకటైనా నిష్కృతం చేసుకోవడానికి ఈరోజు మనకు శ్రీకృష్ణుడు కల్పించిన అవకాశాన్ని నేను బ్రాహ్మణుల ద్వారా ఈ సమాజానికి గొప్పగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన గురు రాఘవేంద్ర స్వామి మఠాధిపతులకి, అక్కడ ఇక్కడ పనిచేస్తున్నటువంటి పూజారి జయేంద్ర జయస్వామికి వారి పాదాలకు నమస్కరిస్తూ ఈ యొక్క వేడుకను ప్రారంభించుకుంటున్నాను.